గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
Janasena తెలుగుదేశం పార్టీల మధ్య పొత్తు విషయంలో అసలేం జరుగుతోంది? ఇద్దరి మధ్య విభేదాలు కల్పించే ప్రయత్నాలు చేస్తున్నారా? ఆ ప్రయత్నం చేస్తున్నదెవరు? ఆ వ్యూహంలో చిక్కుకుంటున్నదెవరు? Janasena చేస్తున్న డిమాండ్లో వాస్తవం ఎంత? రెండు పార్టీల కార్యకర్తల మధ్య కోల్డ్ వార్ నడుస్తుందా? నేతలు కలిసినా కార్యకర్తలు కలవడం లేదా? అసలు ఈ రెండు పార్టీల మధ్య ఏం జరుగుతోంది? Janasena అధినేత Pawan Kalyan గత 3 రోజులుగా నియోజకవర్గాలుగా సమీక్షలు నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేయాలి, టీడీపీని ఎన్ని సీట్లు అడగాలి అనే విషయంపై స్పష్టత కోసం పవన్ పార్టీ నాయకులు, ప్రధాన కార్యకర్తల నుంచి అభిప్రాయాలు సేకరించారు. ప్రస్తుతం Janasena అనుబంధ అనుకూల సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీని 60 నుంచి 70 సీట్లు డిమాండ్ చేయాలనే ప్రచారం జరుగుతోంది. ఇందుకు ఒక లెక్కను సైతం చెబుతూ ఉన్నారు. Janasena బలం 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ గెలిచిన 18 స్థానాలు, తక్కువ మెజారిటీతో ఓడిపోయిన 25 స్థానాలు కలిపి ఒక 40 స్థానాల్లో తమ బేస్ ఉందనేది జన సైనికుల లెక్క. ఈ 40 నియోజకవర్గాలతో పాటుగా Janasena ఆవిర్భావం తర్వాత మరో 20 స్థానాల్లో కొత్తగా బలపడ్డామనేది వీరి వాదన. కాబట్టి Janasena కు 60 నుంచి 70 సీట్లు కావాలని డిమాండ్ చేస్తున్నారు. Pawan Kalyan ఈ మేరకు chandrababu దగ్గర ప్రతిపాదనలు చేయబోతున్నారు అనేది విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, Janasena పార్టీల మధ్య విభేదాలు రావాలని, విడిపోవాలని, ఒకవేళ కలిసి ఉన్నా ఒకరిపై ఒకరు కుట్రలు కుతంత్రాలు చేసుకుని ఒకరికొకరు ఓటేయకుండా ఉండేలా వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటికీ యువగళం పాదయాత్ర ముగిసిన తర్వాత కూటమి గెలిస్తే chandrababu సీఎం అని, అందుకు పవన్ కూడా అంగీకరించారనే వార్తను సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ చేస్తోంది. Janasena కార్యకర్తలను రెచ్చగొట్టే వ్యూహంలో భాగంగానే ఇదంతా వైసీపీ చేస్తుందనేది బహిరంగ రహస్యమే. ఇదే కాకుండా Janasena కు 15 నుంచి 20 సీట్లు మాత్రమే టీడీపీ ఇస్తుందని స్పెక్యులేషన్స్ చేస్తోంది. దీంతో జన సైనికుల్లో నిరుత్సాహం ప్రారంభమైంది. 20 సీట్లు ఇస్తే వాటిలో గెలిచే వాళ్ళు ఎంతమంది, కొద్ది మందితో పవన్ ప్రభుత్వాన్ని ఎలా శాసించగలడు అని ప్రశ్నిస్తున్నారు. దీంతో జన సైనికులు ఇప్పుడు విచిత్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. తమకు గౌరవప్రదమైన సీట్లు ఇవ్వకపోతే Janasena అభ్యర్థులు ఉన్న చోట ఓట్లు వేసి టీడీపీ పోటీ చేసే చోట ఆ పార్టీకి ఓటేయమని చెబుతున్నారు. ఆవేశం పక్కన పెట్టి చూస్తే జన సైనికులు టీడీపీ పోటీ చేసిన చోట ఆ పార్టీకి ఓటేయకపోతే మరి టీడీపీ వాళ్ళు ఎలా Janasena కు ఓటేస్తారు? ఈ చిన్న లాజిక్ను మర్చిపోతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. అధికార పక్షానికి కావాల్సింది ఇదే. వైసీపీ వ్యూహంలో పడిన Janasena కార్యకర్తలు 60 నుంచి 70 సీట్లు కావాలని డిమాండ్ చేస్తున్నారు. తమ అభిప్రాయాన్ని చెప్పడంలో తప్పులేదు, కానీ నిర్ణయం అధినేతకు వదిలేయాలి. కానీ తాము చెప్పిందే జరగాలనుకోవడమే అసలు సమస్య.
పవన్ ఇప్పటికే పలు సందర్భాలలో తమ బలం ప్రకారం సీట్లు అడుగుతామని చెప్పారు. ఈ విషయం అందరూ గమనించాలి. కానీ జన సైనికుల్లో నివురుగప్పిన నిప్పుల అలజడి కొనసాగుతోంది. ఇద్దరూ కలిసి వెళ్తేనే అధికారం సాధ్యమవుతుంది. నాయకులే కాదు, కార్యకర్తలు కూడా కలిస్తేనే విజయం సాధ్యమవుతుందనేది ఇరు పార్టీల నేతలు గమనించాలి.